తాడేపల్లి మహానాడులోని పేదలకు ఇళ్ల పట్టాలు అందజేసిన నేపథ్యంలో శనివారం సాయంత్రం మంత్రి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ మేరకు టీడీపీ నేతలు మాట్లాడారు.
హాయ్ అండి. మహానాడులో ఇళ్ల పట్టాలు తీసుకున్న వాళ్ళలో మేము ఒకరము. ఆ, ఇన్నేళ్ల కల, ఎందుకంటే మా అత్తగారు మా వాళ్ళు మూడు తరాల కళని ఈ నారా లోకేష్ గారు నిజం చేశారు. ఎంతో మంది ఎన్నో బాధలు కోర్చి ఎన్ని ఇబ్బందులు పడి చాలా కష్టపడితే గాని నలభై యాభై ఏళ్ల నుంచి ప్రతి ఒక్కళ్ళు కలగన్న ఇది ఇది ఈ కళని ఆయన నెరవేర్చినందుకు, అలానే ఆయన్ని గెలిపించడానికి కూడా ఇక్కడ చాలా కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. మన కృష్ణవేణి గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, లేదా విశాలాక్షి గారు కానీ చాలా కార్యకర్తలు అందరూ కూడా ఇల్లిల్లు తిరిగి ప్రతి ఒక్కరిని బతిన్లాడి బతిన్లాడి ఆ రోజున వాళ్ళు ఏ హామీ అయితే ఇచ్చారో అది ఆయన కూడా పదవిలోకి రాగానే నిలబెట్టుకుని కార్యకర్తల్ని కూడా తలెత్తుకునే విధంగా నలుగురిలో రేపొద్దున మేము చేయగలము అనే ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఇంకా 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 చాలా మంది ఇన్స్పిరేషన్ అయ్యే విధంగా వాళ్ళకి సపోర్ట్ చేయడమే కాకుండా మాలాంటి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ పట్టాలు ఇచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలండి. నమస్తే.
మీరు రాగానే ఎమ్మెల్యే అయ్యి అలాగే మంత్రి పదవి స్వీకరించి అందరికి ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా పట్టాలు ఇచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పుడు కూడా నిజంగా మీకు పాదాభివందనం చేయాలి మహానాడు ప్రజలందరూ కానీ, mangalagiri ప్రజలందరూ కానీ.